Siddipet జిల్లా కొండపాక మండల కేంద్రంలోని శ్రీ సత్యసాయి సంజీవని హాస్పిటల్లో ఈ నెల 2న ఉచిత గుండె ఆపరేషన్లు ప్రారంభం కానున్నట్లు హాస్పిటల్ నిర్వాహకులు తెలిపారు. ఇప్పటికే 6 విడతల్లో జరిగిన గుండె ఆపరేషన్లలో 159 మందికి ఆరోగ్యాన్ని ప్రసాదించినట్లు తెలిపారు. ఈ నెల 18వ తేదీలోపు 200 ఆపరేషన్లను సక్సెస్ చేసి వారికి ప్రాణదాతగా నిలవాలనే లక్ష్యంతో ముందుకు సాగుతున్నట్లు తెలిపారు. పుట్టుకతో గుండె సంబంధిత వ్యాధి ఉన్న వారికి ఉచితంగా భోజన వసతితో పాటు ప్రయాణ సౌకర్యం కల్పిస్తూ ఉచిత ఆపరేషన్ చేయిస్తున్నట్లు వివరించారు. ఈ సదవకాశాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
పక్కన జనకాపూర్ నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ జాయిన్ చేసిండు. జ్వరం వస్తే అక్కడికి వెళ్ళి సార్లు చెప్పిండ్రు, ప్రాణాలు తీసుకుపోని చెప్పిన తర్వాత ఇది కట్టిన తర్వాత బయటపడ్డది. మా గుండె బాబుకు ఇట్లా గుండెపోటు వచ్చింది చెప్పింది. చెప్పిన మళ్ళీ పలానా రోజు అంటే ఒక తారీఖు రమ్మని చెప్తే వచ్చేసిండు. వచ్చిన తర్వాత ఏం చేసుకున్నారు, మంచిగా చూసుకుంటుండ్రు. రేపు దాకా మళ్ళీ రేపు ఇలా చేసి పరిచయం చేసిండ్రు, రేపు చేస్తాను చెప్పిండ్రు. రేపు డబ్బులు లేదు, ఏం లేదు, టిఫిన్ భోజనం గిజనం అన్నీ మంచిగా అరేంజ్ చేసిండ్రు.
గుండె ఆపరేషన్, గుండె హోల్ ఉన్నదని వచ్చింది. మొన్న తెలిసింది వీళ్ళు క్యాంప్కి వచ్చినప్పుడు, ఆశీర్వాద్ క్యాంప్కి వచ్చిండ్రు, అప్పుడు తెలుసు. క్యాంప్ లేదు, ఫ్రీగా చేస్తాను. ఇవాళ మొత్తం టెస్టులు చేసి రేపు చేస్తాను.